బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన మొదటి సంవత్సరం ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి మాసం చైత్రం, మొదటి తిథి పాడ్యం, మొదటి వారం ఆదివారం. అదే చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి ఉగాది. శ్రీ మహావిష్ణువు మత్స్యరూపుడై వేదాలను అపహరించిన సోమకాసురుని వధించి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభదినం. శ్రీరామచంద్రుని పట్టాభిషేకం నిర్ణయించిన శుభముహూర్తం. కలియుగం మొదలైన పర్వదినం కూడా ఉగాది. ఉగాది అనే మాటకు యుగానికి వికృత రూపమైన ఉగం నుంచి పుట్టింది. ఉగస్య ఆది ఉగాది అన్నారు. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజు కనుకే ఉగాది అయింది. సంవత్సరాది రోజున ఎలాంటి పరిస్థితుల్లోనైనా సంయమనం కోల్పోకుండా ఎటువంటి వ్యక్తులతోనైనా సామరస్య ధోరణిలో మెలగాలని సూచించే షడ్రుచుల ఉగాది పచ్చడి ఆరగిద్దాం. పంచాంగ శ్రవణం విని అందుకు తగ్గట్టుగా ఏడాది ప్రణాళికలను రచించుకుందాం. విశ్వావసునామ సంవత్సరం సకల జనులకు సర్వశుభాలు కలిగిస్తుందని ఆశిద్దాం. ఉగాదిలో ముఖ్యమైన షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి తీపి, కారము, ఉప్పు, పులుపు, వగరు, చేదుల కలయిక జీవితంలో ఎదురయ్యే సుఖదుఖాలను ఒకే విధంగా స్వీకరించాలన్న విషయాన్ని బోధపరుస్తుంది. సర్వారిష్ట వినాశనాయ నింబ కందళ భక్షణం అని పఠిస్తూ ఉగాది పచ్చడిని ప్రసాదంగా సేవించాలి. ఉగాది పచ్చడి దివ్య ఔషధమనే చెప్పాలి. వేసవి తాపాన్ని తగ్గించడమే కాకుండా వాతావరణం మార్పులు వచ్చే రోగాలను సైతం దూరం చేస్తుంది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలనే ఐదింటితో కూడుకున్నదే పంచాంగం. ఉగాది నాటి ఆచారాల్లో పంచాంగ శ్రవణం ప్రత్యేకమైనది. ఇందులో కొత్త సంవత్సరంలో సంభవించే ఫలితాలను వివరిస్తారు. సంవత్సరంలో జరగబోయే శుభాశుభాలు, లాభనష్టాలు, ఆదాయ కందాయ ఫలితాలు, వర్షపాత పంటల వివరాలు, వ్యక్తుల జాతక ఫలితాలు, ఒకటేమిటి అనేక అనేక విషయాలు పంచాంగ శ్రవణం ద్వారా తెలియజేస్తారు. పంచాంగ శ్రవణం చేసిన వారికి, విన్నవారికి నవగ్రహానుగ్రహం లభిస్తుంది. సూర్యుని వల్ల శౌర్యము, చంద్రుని వల్ల భాగ్యము, కుజుని వల్ల సకల శుభము, బుధుని వల్ల బుద్ధి, గురుని వల్ల విద్య, శుక్రుని వల్ల సుఖము, శని వల్ల దుఃఖరాహిత్యము, రాహు వల్ల కీర్తి, కేతు వల్ల వంశవృద్ధి అనేది ఫలశ్రుతి. మల్లెలు, మావి చిగురు, ప్రకృతి శోభ ఇలా ఉగాదికి సంబంధించిన ప్రతి అంశము కవుల కలాలను కదిలించేది. అందుకే ఉగాది కవి సమ్మేళనాలకు అంత ప్రసిద్ధి. నూతన వస్త్రధారణ, వేప చిగురు తినటం, పంచాంగ శ్రవణం, దైవ ప్రార్థన వంటి విశేషాంశాలతో అలంకృతమైన పర్వదినం ఉగాది. మనమే కాదు, దీన్ని తమిళులు పుత్తాండుగా, మలయాళీలు విషుగా, మరాఠీలు గుడ్ పడ్వాగా, సిక్కులు బైసాఖీగా, బెంగాలీలు పోయిలా బైసాఖగా వేడుక చేసుకుంటారు. ఉగాది నాడు మంచి పని చేపడితే ఏడాదంతా అది కొనసాగుతున్నదని నమ్మకం. ఆ ఒక్కరోజే కాకుండా సదా అందరితో కలిసిమెలిసి ఉంటూ నలుగురికి శ్రేయస్సు కలిగించే పనులు చేస్తుంటే ప్రతి దినము ఉగాది, అనునిత్యము ఉషస్సు. కోయిల రాగాలు, లేత చిగుళ్ళ సొగసు, మల్లెపూల సౌరభాలు, మావి పూతల మధురిమలతో వసంతం కనువిందు చేస్తుంది. ఈ శుభతరుణంలో ఇల్లు మామిడి తోరణాలతో ఉగాదిని స్వాగతిస్తుంది. పంచపల్లవాలు పేర్చి పుష్పాక్షతలు చేర్చిన పంచలోహ కలశాన్ని గుళ్ళో దానం ఇవ్వాలి. పురోహితుని ఆశీర్వాదంతో మనోరథాలన్నీ నెరవేరుతాయి. ఈ పూర్ణకుంభ పూజా విధానం ద్వారా ప్రకృతి ఆస్వాదన, ఆధ్యాత్మికత రెండూ అవగతమవుతాయి.
తిరుమల ఆనంద నిలయంలో ఉగాది పండుగ జరపడం ఆనవాయితీ. శ్రీవారి కోవెలలో జరిగే ఈ వేడుకను ఉగాది ఆస్థానము అని పిలుస్తారు. ఏడుకొండలపై శ్రీనివాసుడికి ఉగాది నుంచి ఉత్సవాలు, ఊరేగింపులు ప్రారంభమై మళ్ళీ ఉగాది నాటికి పూర్తవుతాయి. తిరుమలలో ఈ పండుగ నాడు జరిగే తొలి వార్షికోత్సవం ఉగాది కొలువు లేదా వెంకటేశ్వరుడు ఉగాది దర్బారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని శ్రీనివాసుడికి అర్చకులు 6 పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అందులో 4 మూలమూర్తికి, అంటే ఒకటి కిరీటానికి, రెండోది దంతఖడ్గానికి, మూడో దాన్ని తోమాలుగాను, నాలుగో దాన్ని ఉత్తరీయంగా అలంకరిస్తారు. మిగిలిన 2 వస్త్రాలు ఒకటి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి, రెండోది విశ్వక్సేన్ వారికి అలంకరిస్తారు. ఆపై కొండలరాయుడు కోవెల్లో ఉగాది ఆస్థానం కార్యక్రమం నిర్వహిస్తారు. ఆనంద నిలయాన్ని శ్రీవారి పాదాలపై ఉంచిన నూతన సంవత్సర పంచాంగాన్ని ఆస్థాన సిద్ధాంతి చేతిలోకి తీసుకుని స్వామివారికి భక్తితో చదివి వినిపిస్తారు. ప్రత్యేకంగా శ్రీనివాసుడి జన్మ నక్షత్రం శ్రవణ ఫలితాలను వివరిస్తారు. అలాగే శ్రీదేవి భూదేవులకి వారి నక్షత్రాలను ఉత్తర ఫల్గుని, రేవతి నక్షత్రాల ఫలితాలను వినిపిస్తారు. ఆ తర్వాత ఆనాటి తిథి, వార నక్షత్రాలతో పాటుగా నూతన సంవత్సర ఫలితాలు, లాభనష్టాలు, సమగ్ర నవగ్రహాల గతులు, సస్యవృద్ధి తదితర విషయాలను వినిపించడం సంప్రదాయం. ఫలితంగా స్వామి ఈ ఏటి విపత్తుల్లోని తీవ్రతను తగ్గిస్తాడని, లోకక్షేమం కలుగుతుందని విశ్వసిస్తారు. ఉగాది రోజున ఖజానా అధికారులు స్వామివారికి హుండీ రాబడిని, ఆదాయ వ్యయాలను, ఉత్సవాలకు సంబంధించిన విషయాలను, ఇతర ఆలయాల విశేషాలను వినిపిస్తారు. శ్రీనివాసుడు ఆనంద నిలయంలో కొలువై ఉన్నాడు అనటానికి, అన్నిటికీ ఆయనే అధిపతి అనటానికి ఈ కార్యక్రమం నిదర్శనం.